హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి ఒక అరకప్పు బొంబాయి రవ్వతో చాలా టేస్టీగా ఉండే ఈవినింగ్ స్నాక్ రెసిపీ అనమాట. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. స్కిప్ చేయకుండా చూడండి. ఎలా చేయాలో చూద్దాం. కడాయిలో వచ్చి ఒక కప్పు నీళ్ళు తీసుకుందాము. ఒక పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుందాము, దీనికి సరిపడినంత. అట్లానే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. ఇప్పుడు ఈ నీళ్ళు బాగా తెల్లాలన్నమాట. తెల్లిన తర్వాత దీంట్లో ఒక అరకప్పు బొంబాయి రవ్వ వేసుకుందాము. సూజీ అంటాం కదా, దాన్ని వేసుకుందాము. వేసి స్టవ్ వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మిక్స్ చేసుకుంటా కరెక్ట్గా మనకి నీళ్ళు అనేది సరిపోతుందన్నమాట. గట్టి పడిపోవాలి ఇది ఫుల్గాను. మనం హైలో పెట్టుకున్నామంటే వెంటనే గట్టి పడిపోతుంది, కానీ రవ్వ కొంచెం ఉడికి ఉడకనట్టుగా ఉంటుందన్నమాట. అందుకని సిమ్లో పెట్టుకున్నామంటే మనకి కరెక్ట్గా కుక్ అవుతుంది రవ్వ. ఇప్పుడు రవ్వ చక్కగా ఉడికిపోయింది, మనకి గట్టి పడిపోయింది. దీన్ని మనం ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు దీంట్లో వచ్చి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకుని దీన్ని మనం కొంచెం గట్టిగా మిక్స్ చేసుకుందాము పిసికేసి. ఎందుకంటే ఇది కొంచెం గట్టిగా ఉంది కాబట్టి మనం మిక్స్ చేసుకున్నామంటే మనకి కరెక్ట్గా వస్తుందన్నమాట కన్సిస్టెన్సీ అనేది. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో ఒక మీడియం సైజ్ బంగాళదుంప ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నాము, తోలు తీసేసుకుని దాన్ని చీజ్ గ్రేటర్తో మనం తురిమేసుకుందాం. అప్పుడే మనకి బాగా ఫైన్గా వస్తుందన్నమాట, ఉండలు ఏమి లేకుండా. ఇలా తురిమేసుకున్న తర్వాత బంగాళదుంప చూడండి, దీన్ని వచ్చేసి మనం మిక్సింగ్ బౌల్లోకి మార్చేసుకుందాం. అప్పుడే మనకి అన్నీ వేసుకుని కలుపుకునేదానికి ఈజీగా ఉంటుందన్నమాట. తర్వాత ఒక సన్నగా తరిగిన ఉల్లిపాయను వేసుకుందాము, చిన్నది. తర్వాత ఒక చిన్న పీస్ అల్లం ముక్క అనమాట, దీన్ని తురిమేసుకుందాము.
చూడండి, ఇది పిప్పిలాగా వచ్చిందనమాట, నారలాగా. దీన్ని మాత్రం పడేసేసి మిగతా దాన్ని మనం యాడ్ చేసేసుకుందాం. మనం ఆల్రెడీ రవ్వ ఉడకపెట్టేటప్పుడు ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇది బంగాళదుంపకు సరిపడినంత ఉప్పు ఇప్పుడు వేసుకుందాము. చెక్ చేసుకుని వేసుకోవాలంటే, లేదంటే ఉప్పు ఎక్కువైపోతుంది. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర. మనం పచ్చిమిరపకాయలు వేయలేదు కాబట్టి ఒక అర table spoon red chilli flakes, ఒక పావు టేబుల్ స్పూన్ వాము, సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసేసి బాగా కలుపుకుందాము. దీంట్లో ఇంకా మనం నీళ్ళు కానీ ఏమి యాడ్ చేయక్కర్లేదండి. మనకి బంగాళదుంపలో తేమ ఉంటుంది కాబట్టి అదే సరిపోతుంది. దీంట్లో ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ మనం బియ్యం పిండి వేసుకుందాము, ఎందుకంటే మనకి బాగా క్రంచీగా వస్తుంది అనమాట. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత చేతికి ఆయిల్ అప్లై చేసుకుని మనకి కావాల్సిన సైజులో చిన్న చిన్న బాల్స్ లాగా చక్కగా రౌండ్గా చేసుకుందాము. చూడండి, ఎక్కడ పగుళ్ళు కానీ ఏమి లేకుండా ఇలా చేసుకున్నామంటే మనకి ఫ్రై అయినప్పుడు కూడా చాలా బాగా వస్తుందన్నమాట షేప్ అనేది. ఇప్పుడు ఇవన్నీ మనం రెడీ చేసేసుకుని పక్కన పెట్టుకున్నాక దీనికి మైదా వేసుకుని స్లర్రీ రెడీ చేసుకుందాం. ఒక 2 టేబుల్ స్పూన్ మైదా వేసుకున్నాము. ఒక్క పించ్ వచ్చి ఉప్పు వేసుకుందాం. ఒక పావు table spoon red chilli flakes, నీళ్ళు యాడ్ చేసుకుని కొంచెం పిండి జారుగా ఉండేటట్టుగా కలుపుకుందాము. ఇప్పుడు బ్రెడ్ క్రమ్స్ తీసుకున్నాం మనం. ఈ మైదా స్లర్రీలో వేసేసి మనం రెడీ చేసుకున్న బాల్స్ని అలానే మనం బ్రెడ్ క్రమ్స్లో డిప్ చేసేసుకుందాం. ఇవన్నీ మనం ఒకే రోజు మనకి అవసరం లేదనుకోండి, ఈ బాల్స్ని మనకి కావాల్సినన్ని ఆ రోజు ఫ్రై చేసుకుని మిగతా వాటిని మనం ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుని స్టోర్ చేసుకున్నామంటే 1 వీక్ దాకా ఫ్రెష్గా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఫ్రై చేసుకోవచ్చు. చూడండి, ఇలా చక్కగా డిప్ చేసేసి తీసి పక్కన పెట్టుకుని అన్నీ మనం ఆయిల్లో ఫ్రై చేసేసుకుందాం.
ఇప్పుడు ఆయిల్ వేడెక్కిందండి. వేడెక్కిన తర్వాత మనం స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకున్నామంటే మనకి చక్కగా మంచి గోల్డెన్ కలర్ అయితే వస్తుందన్నమాట. అలానే లోపల దాకా ఫ్రై అవుతుంది. హైలో పెట్టుకున్నామంటే పైన కలర్ వెంటనే వచ్చేస్తుంది, లోపల పచ్చి పచ్చిగానే ఉంటుందండి. ఆయిల్ అయితే అస్సలు పీల్చవు. ఈవినింగ్ టీ టైంలోకి చాలా బాగుంటుందండి. పైన మనం బ్రెడ్ క్రమ్స్ వేసాం కాబట్టి కరకరలాడుతా లోపల చాలా సాఫ్ట్గా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. టొమాటో కెచప్తో పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందనమాట. ఇలా మనం మిక్స్ చేసుకుంటా ఫ్రై చేసుకున్నామంటే అన్ని పక్కల ఈవెన్గా మనకి ఫ్రై అవుతుంది. అంతేనండి, మంచిగా ఫ్రై అయిపోయింది. తీసి మనం సర్వ్ చేసుకుందాం. చూడండి, మంచిగా గోల్డెన్ కలర్ అయితే వచ్చేసిందనమాట. చాలా ఈజీగా క్విక్గా అయిపోతుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇచ్చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూడండి, పైన మంచి క్రిస్పీగా లోపల చక్కగా ఉడికిందనమాట. సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంది. చూడండి, ఈరోజు రెసిపీ అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.